తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారాలు. నేను మీ చంద్రశేఖర్ యాదవ్. మీరు చూస్తున్నారు Arts Media Social Justice. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి టీచర్ ట్రైనింగ్ సెంటర్ సంస్థని మూసివేసే దిశ ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రధానమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. Teacher training centre for the visually handicapped అనేది సికింద్రాబాద్ ఈస్ట్ మారేడుపల్లిలో ఉంది. ఇది ఈ యొక్క సంస్థ 1986లో ప్రారంభమైంది. 1986 నుంచి 2024 వరకు వందలాది మంది విద్యార్థులు అక్కడ చదువుకొని విద్యను అభ్యసించి ప్రత్యేక నైపుణ్యత శిక్షణ తీసుకొని ప్రత్యేకమైనటువంటి పిల్లలకు విద్య నేర్పించడానికి ఉన్నటువంటి teacher training centre for visually handicapped సంస్థ కేంద్ర ప్రభుత్వము 60%, రాష్ట్ర ప్రభుత్వము 40%తో నడుస్తూ ఉంది. ఈ యొక్క సంస్థను గత 4-5 నెలల నుంచి ఒక సంస్థను మొత్తమే మూసివేయాలా, తీసేయాలనే ధోరణిలో ఉంది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి యాజమాన్యాన్ని కూడా డెహ్రాడూన్ వచ్చి జాయిన్ కమ్మండి, మా స్టాఫ్ను మేము తీసుకుంటున్నామని చెప్పేసి NIVH వాళ్ళు చెప్పడం జరిగింది. అదే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఏకైక సంస్థ, దక్షిణ భారతదేశంలోనే ఉన్నటువంటి సంస్థ యొక్క teacher training centre for visually handicapped అనేది మన హైదరాబాద్లో, మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ఉన్నటువంటి సెంటర్ ఇప్పుడు తెలంగాణ స్టేట్ డివైడ్ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఏకైక సంస్థ ఈ యొక్క teacher training centre for visually handicapped. ఈ సంస్థలో 70 మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు. మొదటి సంవత్సరం 35 మంది, రెండవ సంవత్సరం 35 మంది, 70 మంది విద్యార్థుల యొక్క సంస్థలో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. వాళ్ళకి విద్యను దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నలుగురు అధ్యాపకులు ఉండాల్సినటువంటి సెంటర్లో ఇద్దరు అధ్యాపకులు ఉండేవారు. ఆ ఇద్దరు అధ్యాపకుల్ని కూడా వాళ్ళు డెహ్రాడూన్లో వచ్చి జాయిన్ కమ్మని చెప్పారు. మా స్టాఫ్ను మేము తీసుకుంటున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకడే అధ్యాపకులతో ఇప్పుడు అక్కడ విద్యను నేర్పించడం జరుగుతూ ఉంది. నలుగురు చెప్పాల్సినటువంటి విద్యను ఇద్దరు చెప్పారు, ఇద్దరు కూడా చెప్పలేకపోయారు. కానీ ఇప్పుడు ఒకే విద్యార్థి 70 మంది విద్యార్థులను ఏ రకంగా చూసుకుంటాడు, ఏ రకంగా విద్యను చెప్తాడు, అదేవిధంగా సంస్థను ఏ రకంగా నడిపిస్తాడని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. డిజబుల్ వెల్ఫేర్ కమిషనర్ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఈ యొక్క సంస్థను తీసివేయకండి. విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి విద్యను నేర్పించేటువంటి ప్రత్యేక శిక్షణ కేంద్రాన్ని తీసేయకండి. ఇంకా కొత్తగా ఏమైనా తీసుకురావాలి కానీ ఉన్న సంస్థను తీసివేయడం ఏంది అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా.
Teacher training centre for visually హ్యాండిక్యాప్డ్లో పాత పద్ధతిలో గత 38 సంవత్సరాల నుంచి ఎలా నడుస్తుందో అదే విధంగా నడిపించాలి. 1986 నుంచి 2024 నవంబర్ వరకు ఏ రకంగా నడిచిందో, ఎలాంటి అధ్యాపకులు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులను అక్కడే ఉంచాలి. అదేవిధంగా ఇంకా ఇద్దరు అధ్యాపకుల్ని కూడా తీసుకొచ్చి నలుగురు అధ్యాపకులతో, అదేవిధంగా ఇతర నాన్ టీచింగ్ స్టాఫ్, ఒక స్టెనోగ్రాఫర్, అదేవిధంగా ఒక టైపిస్ట్, క్లార్క్, అటెండర్, ఇట్లా ఒక 10 మంది స్టాఫ్తో రన్ అవ్వాల్సినటువంటి సంస్థ ఈరోజు మూసివేసే దిశగా మారిపోయింది. ఎందుకు మారింది, ఏంది అసలు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి విద్యను దూరం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముమ్మాటికి ఇది వాస్తవం. అదేవిధంగా కరీంనగర్, మహబూబ్ నగర్ ఇట్లా ఉన్నటువంటి, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి స్కూళ్ళల్లో స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి అధ్యాపకులు కూడా త్వరలో వాళ్ళ పదవి విరమణ కాలం దగ్గరికి వస్తూ ఉంది. కాబట్టి విజువల్లీ ఛాలెంజ్ పిల్లలకు విద్యను చెప్పే అవకాశం ఉన్నటువంటి ఈ యొక్క సంస్థని ఎందుకు మూసివేస్తా ఉన్నారు? కారణాలు ఏంటి? కారణాలు చెప్పకుండా ఇట్లా చేయడం కరెక్టే కాదు. సంస్థను మూసివేసే దిశగా ప్రయత్నం చేస్తే తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నేను హెచ్చరిస్తా ఉన్నా. విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ నేను, విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళ బాధలు ఏ రకంగా ఉంటాయి, ఎట్లా ఉంటాయి, వాళ్ళ విద్యకి ఎంత దూరం అవుతున్నారు. విద్యను దూరం చేసే ప్రయత్నం మాత్రం చేయొద్దు. విద్య ఇంకా అత్యాధునిక అంగులతో, అత్యున్నతమైనటువంటి సౌకర్యాలతో టెక్నాలజీ పరంగా విద్యను నేర్పించి దివ్యాంగ పిల్లలకి వాళ్ళ వైకల్యం ఉంది, వాళ్ళు అనుకుంటే సాధిస్తారు, వాళ్ళకి విద్యను నేర్పించాలి. అదేవిధంగా టెక్నాలజీ వైపు ట్రైనింగ్ ఇచ్చి అన్ని రంగాల్లో వాళ్ళని తీర్చిదిద్ది ఉన్నత శిఖరాలకు ఎదిగేలా తీర్చిదిద్దాల్సినటువంటి ప్రభుత్వాలు ఇలా చిన్న చూపు చూస్తూ ఉన్నారు. 70 మంది విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంది. మొన్న ఇటీవల నిర్వహించినటువంటి డిఎస్సిలో కూడా చాలా మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. స్కూల్ ఏది ఎస్డిటి చాలా మంది పిల్లలకు ఈ యొక్క స్పెషల్ డిఎస్సి రిక్రూట్మెంట్లో SDT teacher training centre visual హ్యాండిక్యాప్లో training తీసుకున్న వాళ్ళకి చాలా మంది విద్యార్థులకి ఈ యొక్క ఉద్యోగాలు రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఒకటే సంస్థ, ఈ సంస్థను మూసివేయొద్దు. అదేవిధంగా విద్యాశాఖ వాళ్ళకి చెప్తా ఉన్నా, డిజేబుల్ వెల్ఫేర్ వాళ్ళకి చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈ యొక్క సంస్థ మీ దృష్టికి, ఈ సమస్య మీ దృష్టికి రాలేదా ఇంతవరకు? మీ ఎందుకు తీసుకొస్తలేరు? మేము ప్రతి ఒక్క అధికారిని కలవడం జరిగింది, డిజేబుల్ వెల్ఫేర్ కమిషనర్ గారికి కలవడం జరిగింది, సెక్రటేరియట్లో కలవడం జరిగింది. ప్రతి ఒక్క అధికారికి మేము కలిసి మేము మా వినతి పత్రాల ద్వారా మా సమస్యను విన్నవించుకోవడం జరిగింది. కానీ ఈ సమస్యను మీ దృష్టికి ఎందుకు తీసుకురాలేదు, మీ దగ్గరికి వచ్చిందా రాలేదా కూడా మాకు తెలియదు. కానీ మా సమస్యను మీరు త్వరితగతిన ఆలోచించి ఒక teacher training centre for visually హ్యాండిక్యాప్డ్ని యథావిధిగా నడిపించే దిశగా మీరు కృషి చేయాలి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంస్థను పోగొట్టుకుంటే బాగుండదు సార్. అది సొంత బిల్డింగు, అక్కడ ఎలాంటి కన్స్ట్రక్షన్ కూడా చేయని అవసరం లేదు. బిల్డింగ్, కొత్త బిల్డింగ్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అన్ని రకాలుగా ఉంది. ప్రభుత్వానికి ఏం నష్టం జరుగుతూ ఉంది? దాదాపు ఒక 2 కోట్లతోని ఒక బడ్జెట్ కేటాయిస్తే ఒక విజువల్ ఇచ్చాలని పిల్లలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీకు 2 కోట్లు పెద్ద నష్టం కాదు, పెద్ద ఆలోచన చేసేటువంటి విషయం కూడా కాదు. ఈ యొక్క teacher training centre for the visually handicapped ని మూసివేసే దిశగా ప్రయత్నం చేస్తే బాగుండదు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా ఢిల్లీకి వెళ్ళి చాలా మందికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది అధికారులను కలిసి మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఒక teacher training centre for visually handicapped మూసివేసే దిశగా ప్రయత్నం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులచే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా ఈ సెంటర్ను మూసివేసే ప్రయత్నం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.